ఇచ్చిన హామీని tdp ప్రభుత్వం నిలబెట్టుకుందని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణరెడ్డి పేర్కొన్నారు. ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ అరవై ఐదు లక్షల పేద కుటుంబాలకు మేలు జరిగే సంక్షేమాన్ని అమలు చేస్తామని, ఇచ్చిన హామీని ముఖ్యమంత్రి చంద్రబాబు నెరవేర్చాలని, జులై ఒకటిన పెంచిన పెన్షన్ నాలుగు వేల రూపాయలను ఇస్తామని ఆయన తెలిపారు. చంద్రబాబు ఇచ్చిన హామీని వెంటనే నెరవేర్చాలని ఆయన చెప్పుకొచ్చారు. మూడు వేల పెన్షన్ను నాలుగు వేలకు చంద్రబాబు పెంచారు. అలాగే మూడు నెలల బకాయిలు కలిపి ఏడు వేల చొప్పున ఇస్తామని ఆయన అన్నారు. పెన్షన్ల పంపిణీకి వాలంటీర్లను ప్రభుత్వం ఉపయోగించుకోవడం లేదని ఆయన పేర్కొన్నారు. వీటి కోసం ప్రభుత్వ ఉద్యోగులే ఇంటింటికి వెళ్లి పెన్షన్లను పంపిణీ చేస్తారని ఆయన పేర్కొన్నారు.
కొత్త ప్రభుత్వం ఏర్పడే సమయానికి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన విడుదల చేసినటువంటి పెన్షన్ల మొత్తం తొంభై ఐదు కోట్ల డెబ్బై ఐదు లక్షల తొంభై నాలుగు వేల రూపాయలు. మళ్ళీ ఒకసారి చెప్తున్నా మీకు, మూడు లక్షల పంతొమ్మిది వేల తొమ్మిది వందల అరవై ఒక్క మంది లబ్ధిదారులకు తొంభై ఐదు కోట్ల డెబ్బై ఐదు లక్షల తొంభై నాలుగు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే ఈ నెల్లూరు జిల్లాలో పెన్షన్లను పంపిణీ చేశాం. రేపు జూలై ఒకటవ తారీఖుకి నెల్లూరు జిల్లాలో ఇదే సంఖ్యలో ఉన్నటువంటి లబ్ధిదారులకు ఇప్పుడు వచ్చినటువంటి తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, jenasena పార్టీల కూటమి నాయకత్వంలోని ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం మేరకు రెండు వందల పద్దెనిమిది కోట్ల ఎనభై ఏడు లక్షల ఎనభై నాలుగు వేల రూపాయల్ని ఇవాళ పంపిణీ చేస్తున్నాం. గతంలో తొంభై ఐదు కోట్ల రూపాయల డెబ్బై ఐదు లక్షలైతే ఇవాళ ఇచ్చేది రెండు వందల పద్దెనిమిది కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల నలభై నాలుగు వేల రూపాయలు. ఇంత వ్యత్యాసం, వంద శాతం దాటినటువంటి ఇంత పెద్ద ఎత్తున సామాజిక భద్రత పెన్షన్లను ఇవాళ మా ప్రభుత్వం ఇవ్వడానికి నిర్ణయించుకుంది. ఒకటో తారీఖు వచ్చేటప్పటికి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను నామకరణం గతంలో ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడ్డప్పుడు ఈ సామాజిక భద్రతా పెన్షన్లకు ఉన్నటువంటి పేరు ఎన్టీఆర్ భరోసా పెన్షన్. కానీ తర్వాత వచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వం తెలుగు వాళ్ళకి ఆరాధ్యుడైనటువంటి వ్యక్తి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి, భారతదేశంలో నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా పనిచేసినటువంటి వ్యక్తి పెద్దలు కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారి పేరుతో ఈ పెన్షన్లను పెడితే, మధ్యలో వచ్చినటువంటి జగన్ రెడ్డి ప్రభుత్వం పేరు మార్పు చేసి వైఎస్ఆర్ ప్రభు పెన్షన్లను పెట్టడం జరిగింది.